Hi friends, welcome to the Fact Hub Telugu YouTube channel. ఈరోజు మనం మాట్లాడబోతున్నాం ఇండియాలోని అతిపెద్ద రియాలిటీ షో గురించి. ఈ షో గురించి విన్న వెంటనే అందరికీ ఒక ఎగ్జైట్మెంట్ వస్తుంది. బిగ్ బాస్ అంటే ఏంటి? బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో. ఇందులో చాలామంది సినీ సెలబ్రిటీలు లేదా ఫేమస్ వ్యక్తులు ఒక పెద్ద ఇంట్లో కలిసి ఉంటారు. ఫోన్, టీవీ, ఇంటర్నెట్ ఏమీ ఉండవు. 24 అవర్స్ కెమెరాలు వాళ్ళని రికార్డ్ చేస్తూ ఉంటాయి. ప్రతి వారం ప్రేక్షకుల ఓటింగ్ ద్వారా ఒకరు ఎలిమినేట్ అవుతారు. ఇప్పటి వరకు అందరికీ తెలిసిన వాటి గురించి మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మీకు తెలియని వాటి గురించి నేను మీకు చెప్తాను. బిగ్ బాస్ ఎప్పుడు ఎక్కడ మొదలైంది? ఈ షో ఐడియా అసలు ఏంటంటే 1999లో నెదర్లాండ్ దేశంలో బిగ్ బ్రదర్స్ అనే షో మొదలైంది. అది ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్ అయింది. దానిని ఇండియాలో 2006లో బిగ్ బాస్ పేరుతో హిందీలో స్టార్ట్ చేశారు. మొదటి హోస్ట్గా హర్షద్ వార్సి, తరువాత శిల్పా శెట్టి, అమితాబ్ బచ్చన్, సీజన్ 4 నుండి ఇప్పటి వరకు సల్మాన్ ఖాన్ దీనిని హోస్ట్గా చేస్తున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ ఓనర్ ఎవరో తెలుసుకుందాం. బిగ్ బాస్ షోని ప్రొడ్యూస్ చేసే సంస్థ పేరు ఎండోమెల్ సైన్ గ్రూప్. ఈ కంపెనీ నెదర్లాండ్ దేశంలో మొదలైంది. తరువాత ఇది ఫ్రాన్స్ దేశానికి చెందిన బనిజయ్ గ్రూప్ కంపెనీతో కలిసిపోయింది. ఇప్పటికీ Bigg Boss owner Banijay Group. భారతదేశంలో బిగ్ బాస్ రైట్స్ మరియు ప్రొడక్షన్ని ఎండోమెల్ సైన్ ఇండియా హ్యాండిల్ చేస్తుంది. అంటే భారతదేశంలో అన్ని లాంగ్వేజ్ బిగ్ బాస్ షోలో బనిజయ్ గ్రూప్ లైసెన్స్తో నడుస్తాయి. బిగ్ బాస్ ఎన్ని దేశాల్లో ఉంది? Big Brothers means Bigg Boss ప్రపంచంలోని 70కి పైగా దేశాల్లో తమ తమ భాషల్లోకి తీసుకొచ్చాయి. ఉదాహరణకి America, UK, Canada, Australia, Brazil, Germany, Spain, దక్షిణాఫ్రికా, థాయిలాండ్, ఫిలిప్పీన్స్ వంటి చాలా దేశాల్లో ఇది సూపర్ హిట్ అయింది. అంటే బిగ్ బాస్ అనేది ప్రపంచంలోని అత్యంత పాపులర్ టీవీ షోలలో ఒకటి. ఇప్పుడు ఇండియాలో బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసుకుందాం. ఇండియాలో బిగ్ బాస్ 2006 నవంబర్ 3న హిందీ భాషలో స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాల్ లాంటి భాషల్లో ఈ షో జరిగింది. ప్రతి భాషకు ఒక ప్రత్యేక హోస్ట్ ఉంటారు. ఇప్పుడు మనం మన తెలుగు బిగ్ బాస్ గురించి తెలుసుకుందాం. బిగ్ బాస్ తెలుగు జూలై 16న 2017లో మొదలైంది. సీజన్ 1 హోస్ట్గా జూనియర్ ఎన్టీఆర్, సీజన్ 2 హోస్ట్గా నాని, సీజన్ 3 నుంచి ఇప్పటి వరకు నాగార్జున గారు దీనిని హోస్ట్ చేస్తున్నారు. ఈ షో షూటింగ్ హైదరాబాద్లో ప్రత్యేకంగా నిర్మించిన బిగ్ బాస్ హౌస్లో జరుగుతుంది.
ఇప్పుడు మనం ఇంట్లో జరిగే రహస్యాల గురించి తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్లో 90కి పైగా కెమెరాలు ఉంటాయి. అవి ప్రతి క్షణం హౌస్ మేట్స్ను అవి రికార్డ్ చేస్తూ ఉంటాయి. బయటి ప్రపంచంతో ఎలాంటి కాంటాక్ట్ ఉండదు. మనం వినే శబ్దం this is Bigg Boss. ఆ వాయిస్కి డబ్బింగ్ ఆర్టిస్ట్ వచ్చేసి శంకర్ గారు. కానీ హిందీ బిగ్ బాస్ వాయిస్కి విజయ్ విక్రమ్ సింగ్ అండ్ అతుల్, వీళ్ళు హిందీ బిగ్ బాస్కి వాయిస్ ఓవర్ ఇచ్చారు. అలాగే తమిళ్ బిగ్ బాస్కి సాహో సతీష్ సారథి గారు డబ్బింగ్ చెప్తారు. ఇప్పుడు ఆసక్తికరమైన విషయాలు ఏంటో తెలుసుకుందాం. కంటెస్టెంట్స్కి వారానికి ఒకసారి రెమ్యునరేషన్ ఇస్తారు. ప్రేక్షకుల ఓటింగ్ ద్వారానే ఎవరు ఎలిమినేట్ అవుతారో నిర్ణయం అవుతుంది. బిగ్ బాస్ హౌస్ ప్రతి సీజన్కి ఒక కొత్త డిజైన్ చేసి నిర్మిస్తారు. భారతదేశంలో అత్యధిక టీఆర్పీ సాధించే షోలలో బిగ్ బాస్ ఎప్పుడు టాప్లోనే ఉంటుంది. ఇది బిగ్ బాస్ షో యొక్క పూర్తి కథ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం the fact hub Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.